జై తెలంగాణ. గౌరవనీయులు రూప్ సింగ్ అన్న గారు, అట్లానే మకోల శ్రీనన్న గారు, రాష్ట్ర బీసీ తెలంగాణ బీసీ జాగృతి అధ్యక్షులు మారన్న గారు, సురేందర్ అన్న గారు, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి సోదరులు తమ్ముళ్ళు సంపత్ గౌడ్ గారు, మా ఇస్మాయిల్ అన్న గారు, మా శివారెడ్డి గారు, నవీనాచారి గారు, అట్లానే మా రంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలిగా అక్క కొనసాగినరు అర్చన సేనాపతి గారు. దాదాపుగా పది సంవత్సరాలు పాపం చాలా కష్టపడి ప్రతి అంశంలో కూడా జాగృతి నిలబెట్టినరు. ఇవాళ కూడా పర్సనల్గా తనకు ఇబ్బంది ఉన్నా, వారి కుటుంబ సభ్యులు హాస్పిటల్ ఐసీలో ఉన్నా కూడా జాగృతి కుటుంబ సభ్యులతోనే నిలబడతానని చెప్పి ఆమె ఇక్కడి వరకు రావడం అన్నది ఆమె యొక్క డెడికేషన్కి, కమిట్మెంట్కి, జాగృతిలో ఉన్న వాళ్ళు ఎట్లా అనుబంధంతో ఒకరికొకరు పెనవేసుకుపోయి ఉంటారని చెప్పడానికి నిదర్శనంగా నేను భావిస్తా ఉన్నానక్క. మీకు కష్టం తొలగిపోతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నానక్క. అదేవిధంగా మరి ఇవాళ చాలా ఆనందమైన సందర్భం. ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అందరం కలిసి కొట్లాడితే కప్పటి పాండురంగారెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో అందుగుల సత్యనారాయణ సత్యనారాయణ గారు, సోదరి గంగా భవానీ గారు, అట్లానే వెంకటరమణారెడ్డి గారు, గణేష్ నాయక్ గారు, మరి తమ్ముడు బాబురావు అన్న గారు, బాబన్న గారు, ఇంకా అందరూ కూడా ఆనాడు మనం ఉద్యమంలో పనిచేసినాం. పనిచేసినటువంటి అనుకున్నటువంటి ఆ లక్ష్యం నెరవేరింది. అంటే ఇక్కడ ఉన్న మనందరం కూడా విన్నింగ్ టీం అన్నట్టు, అందరం కలిసి ఆనాడు రాష్ట్ర లక్ష్య సాధన కోసం పనిచేసినటువంటి విన్నింగ్ టీంలో ఉన్నాం. ఇప్పుడు ఆ లక్ష్యాన్ని ఒక లక్ష్యం చేరిన తర్వాత ఎప్పుడైనా కూడా మెచ్యూర్డ్ సంస్థలు కానీ, ప్రజానికాలు కానీ, సొసైటీలు కానీ ఏం చేస్తాయంటే తదుపరి లక్ష్యాన్ని నిర్దేశించుకొని ముందుకు పోతూ ఉంటారు. ఇవాళ మన ముందున్నటువంటి లక్ష్యం ఒకటే, సామాజిక తెలంగాణను సాధించుకోవాలి. తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఉద్యమకారులు బాగుండాలి, అమరవీరుల కుటుంబాలు బాగుండాలి, ఏ తెలంగాణ అయితే యువతరం కోసం తెచ్చుకున్నామో వారందరూ బాగుండాలి, ఆడబిడ్డలు బాగుండాలి, ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి కావాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ పెట్టుకున్నటువంటి కొత్త లక్ష్యాలను సాధించుకోవడం కోసం మరి అందరం కూడా పాత ఉద్యమ శక్తులన్నీ కూడా పునరేకీకరణ జరుగుతున్నది. ఇక్కడ అందరం కూడా పాత శక్తులన్నీ కూడా కలిసినాం కాబట్టి మరి ఆ పవర్ ఏందన్నది తెలంగాణ సమాజం మళ్ళీ ఒకసారి గమనిస్తుంది. ఇట్లాంటి పునరేకీకరణ ఎప్పుడు జరిగినా కూడా దాంట్లోంచి సమాజానికి మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక సదుద్దేశంతోనే ఇవాళ మళ్ళీ అందరం కూడా కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం. పాండురంగారెడ్డి అన్నగారి డెడికేషన్ గురించి నేను చెప్పే అవసరం లేదు. ఆయన మీద ఉన్నటువంటి కేసులు, ఆయన చేసినటువంటి ఉద్యమాలు, తమ్ముడు యాదయ్య చనిపోతే ఆయన కూడా అంతే ఆవేశంగా ఎదురెళ్ళి అంబులెన్స్ పోతే పోలీసులందరూ కూడా హైరాణ పడ్డటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఆ రంగారెడ్డి జిల్లాలో హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి ప్రాంతంలో ఒకనాడు ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేటట్టుగా చేసినటువంటి వ్యక్తి. మరి తను కలిసి రావడం, తనతో పాటు తన మొత్తం మిత్ర బృందాన్ని అందరినీ కూడా మరి మరొక్కసారి తెలంగాణ సమాజాన్ని జాగృతం చేద్దాం, సామాజిక తెలంగాణ వైపు అడుగులేద్దామని చెప్పి అన్న రావడం చాలా సంతోషం. ఇటువంటి శక్తులు మనకు ఒక్కొక్క జిల్లాలో యాడ్ అవుతూ ఉన్నారు. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ జాగృతి ఓపెన్ హార్ట్ తోని, ఓపెన్ మైండ్ తోని మేము welcome చేస్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాము. మరి తప్పకుండా మనందరం కూడా ఆలోచించుకోవాలి. అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు. ఇప్పుడు ఉద్యమకారుల ఫోరం పేరుతో పెట్టు కూడా వచ్చి కలుస్తా ఉన్నారు. అక్క మనం కలిసి పనిచేద్దాం, మా సమస్యల మీద మీరు కొట్లాడాలంటా ఉన్నారు. వారందరికి కూడా మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. మీ పక్షాన ఉండి తెలంగాణ జాగృతి కొట్లాడుతుందనే విశ్వాసాన్ని కూడా మీకు కల్పిస్తా ఉన్నాం. అట్లానే అనేక మంది కళాకారులు చాలా పెద్ద ఎత్తున ఆర్గనైజ్ అయ్యి వాళ్ళందరూ కూడా అడుగుతా ఉన్నారు, అక్క మరి మీరు అందరు హెల్ప్ చేయాలి, మాకు కొట్లాడాలి అని అడుగుతా ఉన్నారు. తప్పకుండా వారి పక్షాన్ని నిలుస్తామని చెప్తున్నాం. అందరికన్నా ముఖ్యమైనది ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి పేదల పక్షాన నిలబడ్డమే జాగృతి యొక్క లక్ష్యం. అందుకోసమే మీరు నిన్న చూసిండ్రు, మనం కుత్బుల్లాపూర్లో హైడ్రా బాధితులు హైడ్రా ఇండ్లు కూలగొడితే అందరికన్నా ముందు పోయి అక్కడ వారిని పరామర్శించింది, పలకరించింది, వారి పక్షాన నిలబడి కొట్లాడతామని మాట ఇచ్చింది కూడా తెలంగాణ జాగృతి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పకుండా తప్పకుండా పేదల పక్షాన, తెలంగాణ పేద ప్రజల పక్షాన పనిచేసేటటువంటి ఒక శక్తిగా తెలంగాణ జాగృతి ఎదుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి వారందరికీ కూడా మళ్ళొకసారి స్వాగతం పలుకుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు వచ్చినటువంటి వారందరికీ కూడా సంస్థలో మంచి సముచితమైనటువంటి స్థానాలు తప్పకుండా ఇస్తాం. ఉన్నారు అదే ప్రాంతం నుంచి తను రాష్ట్ర అధ్యక్షుడు, సంచార జాతులకు సంబంధించి అనేక వేల మందితో కలిసి ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి, ఏదో నామినేటెడ్ వ్యక్తి కాదు. సో అన్ని వేల మంది గుండెల్లో ఉన్నటువంటి అటువంటి వ్యక్తులు కూడా మనతో చేరి పనిచేస్తున్నారు కాబట్టి అందరికీ సముచితమైనటువంటి స్థానాన్ని కూడా కల్పించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ.